రెండు తెలుగు రాష్ట్రాలలో ఇటీవల సంభవించిన తుఫాను వల్ల ముంపు ప్రాంత వాసులు తీవ్రంగా నష్టపోయారని, వారికి రీజెన్సీ సంస్థల తరపున ఆర్థిక సహాయం అందచేయనున్నట్లు ఆ సంస్థ యజమాని జి ఎన్ నాయుడు తెలిపారు. శనివారం నలంద పాఠశాల విద్యార్థులు పట్టణంలో ర్యాలీ నిర్వహించి 5,000 రూపాయలు వసూలు చేశారని, అంతకు ముందుగా నలంద పాఠశాల కళాశాల విద్యార్థులు 1,00,000 రూపాయల వరకు విరాళాలు అందజేశారని ఆయన వివరించారు. ఇలా వచ్చిన డబ్బుతో పాటు రీజెన్సీ సంస్థల తరపున కూడా ఆర్థిక సహాయం తుఫాను బాధితుల కోసం ప్రభుత్వానికి అందజేయనున్నట్లు ఆయన తెలిపారు. సామాజిక బాధ్యతతో తమ సంస్థ ద్వారా ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందని జి ఎన్ నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలు ఉత్తమమైన పరిపాలన అందిస్తున్నారని చెప్పారు. ఇటీవల తుఫాను సమయంలో ముంపు ప్రాంతాలలో నిరంతరం పర్యటించి బాధితులకు దాదాపు అన్ని సౌకర్యాలు కల్పించారని, ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు ప్రజా సంక్షేమం కోసమే పాటుపడుతున్నారని కొనియాడారు.
ఈ రెండు స్టేట్లో కూడా ఈ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాకపోతే భగవంతుడి దయ వల్ల ఇక్కడ చంద్రబాబు నాయుడు, అక్కడ రేవంత్ రెడ్డి టైమ్లీ యాక్షన్ తీసుకునేదానికి చాలా కృషి చేశారు. వాళ్ళు ప్రతి ఇంటికి పోయారు, ప్రతి బాధలు విన్నారు. విన్నది వాళ్ళ ఒక స్టేజ్లో చంద్రబాబు నాయుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంతా అంటే వీళ్ళు ఇద్దరు కూడా, ఈ ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా ప్రజా సంక్షేమమే ముఖ్యము. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కూడా సాయంత్రం అయ్యేతలికే రివ్యూ చేస్తున్నారు. ఏమిటి ఆ రోజు ఎంత వచ్చింది, ఏమిటి, ఈవెన్ వాటర్ బాటిల్ సప్లై చేసిన కాడి నుంచి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆయన కంట్రోల్లో ఉంది. ఆ విధంగా చేసేసి ప్రజలకు అందుబాటులోకి వచ్చారు. మీరు ఈరోజు కూడా చూశారు, ఏది ప్రతి వాళ్ళు ఏమి ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ముస్లిం ఫ్యామిలీస్ను కూడా పలకరించాడు చంద్రబాబు నాయుడు. పోయి వాళ్ళు ఏం ఫేస్ చేశారు, ఆ ప్రాబ్లమ్స్ ఏమిటి, ఇమీడియట్గా చేయడము దాదాపు 67,000 రూపాయలు ఎంత ఈరోజు అనౌన్స్ చేశారు, చేసి అప్పటికప్పుడే డిస్పర్స్ చేశారు. కాబట్టి ఆ విధంగా చేసేటప్పుడు ప్రజల్లో పిల్లల్లో కూడా ఒక భావన రావాలి అన్న ఉద్దేశమే. లేకపోతే ప్రజలు పిల్లలు ఇంత ఇస్తున్నారని అంటే ఇప్పుడు ఈ drops of rain has made the ocean. మనం అనుకుంటా వాళ్ళలో వచ్చింది ఏముండదని. ఆ పిల్లలు ఇక్కడ మేము కలెక్షన్ బాగా పెడితే దాదాపు 1,00,000 రూపాయలు ఎంత వచ్చింది. ఇప్పుడు పిల్లలు బయటంతా తిరిగి వస్తే 5,000 రూపాయలు ఎంత వచ్చింది, అది ఇస్తున్నారు. అది కాకుండా మేము ఇన్స్టిట్యూషన్స్ నుంచి కూడా మేము సబ్స్టాన్షియల్గా కాంట్రిబ్యూట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం, చేస్తాం. ఎందుకనంటే మాది తర్వాత రీజెన్సీ కూడా దాదాపు 12 సంవత్సరాల నుంచి క్లోజ్ అయ్యి హెవీ లాస్లో ఉన్నా కూడా, కానీ మన బాధ్యత కూడా ఉంది అన్న ఉద్దేశంతో అది తెలుగు రెండు స్టేట్లు కూడా అది కూడా కంట్రిబ్యూట్ చేయబోతున్నాం. ఇవన్నీ కలిపేసేసి మా రీజెన్సీ తరఫున అని చెప్పి చెప్తాం. సో మనం ఎట్లా ఉండాలంటే రెండోది, ఇన్ని రోజులు కేసీఆర్ ఏం చేస్తున్నామంటే తెలుగోళ్ళు ఆఫ్ ఆంధ్ర is different, తెలుగోళ్ళు ఆఫ్ తెలంగాణ is different అనే స్టేజ్లో మాట్లాడుకొచ్చి అందరిలో కూడా భేదాభిప్రాయాలు కూడా తెలుగు చేసి ఉన్నారు. ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మేమంతా ఒకటే తెలుగోళ్ళము అన్న పద్ధతిలో పోయి ఒక డిఫరెంట్ ఫీలింగ్ తెచ్చాడు. 6, 7 తారీఖులో చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి కలిసినప్పుడు ఆయన పోయేటప్పుడు ఆయన మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా ఏం చెప్పినా అంటే, నాకు తెలుగు వాళ్ళలో తేడా లేదు, మనం అందరం ఒకటే, నాకు ఇక్కడ ఇబ్బంది వచ్చినా అక్కడ ఇబ్బంది వచ్చినా రెండు కళ్ళు మాదిరి ఉంటుంది, ఏ కంటికి ఆ బాధ వచ్చినా కూడా మేము భరించలేము అని చెప్పి ప్రజల్లో ఒక ఐకమత్యతను కూడా క్రియేట్ చేశాడు ఆయన. చేసి ఇప్పుడు ఏమిటి, ఇద్దరు కూడా డెవలప్మెంట్ సైడ్ రేస్ చేస్తున్నారు, ఒకరి మించి ఒకరు పోతున్నారు. అంటే స్పిరిట్ కాంపిటీషనే కానీ ఒకరు చేసిన దాన్ని నేను ఇంకా చేయాలా అన్నది వాళ్ళని మార్గదర్శకంగా తీసుకొని ఇంకొకరు ముందుకు పోతున్నారు. ట్రాక్ ఇండియాలోనే అటువంటి ట్రాక్ లేకుండా అది చేస్తున్నాడు. ఇది టోటల్గా అమరావతి కంప్లీట్గా పోయింది. జగన్ ఒక మాట మాట్లాడాడు, తర్వాత ఆయన సత్యనారాయణ అని మొన్న ఎమ్మెల్సీ అయినాడు చూడండి, ఆయన అన్నాడు ఇది బరియల్ గ్రౌండ్ అన్నాడు, పోయేసేసి. తర్వాత అన్ని ఫినిషింగ్ వచ్చి స్టేజ్కి వచ్చిన బిల్డింగ్స్ కూడా చేయకుండా క్లోజ్ చేసేసాడు. ఇప్పుడు ఏమిటంటే అంత ఎంత ఖర్చు పెట్టాడో అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది వాటిని మళ్ళీ లివింగ్ కండిషన్ తేవాలంటే. కాబట్టి ఇవన్నీ టోటల్గా ఓవరాల్గా ఇప్పుడు ఈరోజు నువ్వు చూసే చంద్రబాబు నాయుడు డిఫరెంట్ డెవలప్మెంట్స్ ఇచ్చినప్పుడు అన్ని డెవలప్మెంట్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా సహకారం చేస్తున్నారు. అదేవిధంగా రెండు స్టేట్లు కూడా జరుగుతూ ఉంది. ప్రజల్లో కూడా ఒక ఆ ప్రజా సంక్షేమం అనే భావన వచ్చేదానికి పిల్లల కానించి ఇప్పటి నుంచే మనం ఆ వీళ్ళల్లో కల్టివేట్ చేయాలా అన్న పద్ధతితోనే ఇవన్నీ ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేసాం. ఇక్కడ కూడా పిల్లలు కూడా ఈరోజు అన్షెడ్యూల్డ్ ప్రోగ్రామ్, అది ముందు అనుకోలేదు, ప్రజలే భావన పోలేదు. అది కన్నా దీంతో పోతే కూడా ఇమ్మీడియట్గా పిల్లల రియాక్షన్ ఎంత, ప్రజల రియాక్షన్ ఎంత అనేది మనకు బాగా క్లియర్గా తెలుస్తూ ఉంది. అందువల్ల ప్రతి చోట కూడా ఇటువంటి భావన వచ్చింది. అందులో Chandrababu Naidu has become a national figure today.
ఇప్పుడు కింద స్టెప్స్ కాడ ఒక రూమ్ పెట్టాను చూడు, ఆ రూమ్లో ఉంటాయి, ఉంటాయి.
In fact, he is the champion of the south and southern state. But at the same time, the nation has recognized. కంట్రీలోనే ఆయన ఒక లీడరు, చెప్పుకోదాని లీడరు ఎప్పుడైనాను అనే భావన ప్రజలకు వచ్చింది. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా అలానే ఉన్నాయి, ప్రతిదీ కూడా. ఈవెన్ కంప్యూటరైజేషన్ కూడా ఆయనతోనే స్టార్ట్ అయింది. ఏముందండి, ఆయన ఫస్ట్ చీఫ్ మినిస్టర్ అయినప్పుడు there was no computerization at all. ఆ యాక్టివిటీయే లేదు హైదరాబాద్లో. దానికి ఏం చేశాడు, ఒక అప్పుడంతా ఫారెస్ట్ ల్యాండ్ మాదిరి ఉండేది. అక్కడ ఒక తీసుకొని అది ఎల్ఎన్టీ వాళ్ళకి ఇచ్చి బిల్డింగ్ కట్టించి American president Bill Clinton invite చేసి ఆయన ఇనాగ్రేట్ చేయించాడు. అప్పటి నుంచి హైదరాబాదు డెవలప్మెంట్లో రేసింగ్ అన్నమాట. మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ తీసుకొచ్చాడు. కాబట్టి ఆ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి చోట కూడాను మనం కూడా ఎంతవరకు సహకారం చేయగలము అన్నది ప్రతి ఒక్కరిలో ఒక భావన వచ్చేదానికి ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశాం.